ఓం నమ శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము. ఈరోజు కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా స్వామివారి ఆలయంలో మన శివస్వాముల భక్తుల చేత పడి పూజా కార్యక్రమము, అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, అలాగే ఇప్పుడు సాయంత్రము ప్రదోషకాలంలో స్వామివారికి నందీశ్వరునికి ఏకకాలంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకంలో మహావైభవంగా జరిగాయి. ఈరోజు కార్తీక మాసంలో నందీశ్వరునికి శివునికి ఏకకాలంలో అభిషేకం చేయడం అంటే చాలా విశేషమైనది. మనము ఈ సంవత్సరం మొత్తం కూడా తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా అన్ని కూడా హరించుకుపోతాయి. అలాగే సాయంత్రం భక్తులు చాలామందితో స్వామివారికి నందీశ్వర స్వామికి మరియు శివునికి అన్నాభిషేకము మరియు అలాగే అభిషేకాలు, ఏక రుద్రాభిషేకాలు, అలాగే అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు కూడా మహావైభవంగా జరిగాయి. అందరూ కూడా భక్తులు చాలామంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఈ కార్తీక మాసం పురస్కరించిన రేపు చివరి రోజున భక్తులందరికీ కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మధ్యాహ్నం 1 గంటకు ఉంటుంది. కావున అందరూ కూడా ఆ స్వామివారి ప్రసాదంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని మా యొక్క మనవి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానంలో మేము శివస్వాములము 41 రోజు ఇక్కడ నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో దీక్ష తీసుకొని ఇక్కడ మేము స్వామివారి సేవలో పాల్గొంటూ ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానంలో శివస్వాముల ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో మహాపడి పూజ, జ్యోతిర్లింగాల పూజ చాలా వైభవంగా జరిగింది. అదేవిధంగా సాయంత్రం శివస్వాముల ఆధ్వర్యంలో నందికి శివునికి మహారుద్రాభిషేకం చాలా వైభవంగా నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో బాగా ఘనంగా జరిగినది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొన్నారు.
ధాన్యం బహుప్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. అరే వినయ్, కొంచెం హార్ట్ బిల్లులు వేసుకున్నా. హార్ట్ ఇచ్చేది హార్ట్ బిల్లులు ఇస్తా. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ బన్నీ సర్వేశ్వరాయ ఇట్లా శ్రీమన్మహాదేవాయ నమః. హర పార్వతీపతయే హర హర మహాదేవ హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. ఓం భవే భవేనాతి భవద్భవత్సుమ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివ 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 హర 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 నమః పార్వతీ.
శ్రీ స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, శ్రీశైలవాసుడవే, వాడివే, రామలోలుడవే, పార్వతీనాథుడవే, అభిషేక ప్రియుడవే. ఓం నమః శివాయ. మహాదేవ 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 శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
వినయ్.
ఓం నమః శివాయ. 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 ఓం నమః.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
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 శశిధర సౌందర్య లేఖ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
పార్వతీ మనోహర ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
పార్వతీ మనోహర ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
గౌరీ నాథుడావే ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
అయ్యప్ప తండ్రి వేర ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
గణపతి తండ్రి వేర ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
శ్రీశైల మల్లికార్జున ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
శ్రీశైల మల్లికార్జున ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
శ్రీకాళహస్తీశ్వరునివే ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
త్రివేణి మల్లన్న ఓం శివాయ శివ
శివ ఓం నమ శివాయ.